ప్రజా సమస్యల పరిష్కారమే ప్రభుత్వ లక్ష్యంగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించటమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు తమ సమస్యలను మంత్రి ఫరూక్ దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి ఫరూక్ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి వద్ద నుండి స్వయంగా అర్జీలను స్వీకరించారు. సమస్యల తీవ్రతను బట్టి అక్కడికక్కడే సంబంధిత శాఖల అధికారులతోనే ఫోన్లో మాట్లాడి జాప్యం లేకుండా పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ప్రజల చెంతకే పాలనను తీసుకురావాలన్నది కూటమి ప్రభుత్వ సంకల్పమని, ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు ఎటువంటి నిర్లక్ష్యం వహించకూడదన్నారు. అర్జీదారులకు సత్వర న్యాయం జరిగేలా చూడటమే ప్రాధాన్యత అన్నారు. నంద్యాల నియోజకవర్గ ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ప్రభుత్వం మరియు తెలుగుదేశం పార్టీ పక్షాన నిరంతరం అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.